ఎప్పుడైనా ఒక సీను రావాల్సిన పోరాటం చేస్తాడు మీరందరూ ఒక ఫైట్ కోసమో లేదా సీక్వెన్స్ కోసమో కాదు ఒక ఎక్స్ప్రెషన్ కోసం ఫైట్ చేస్తాడు తను ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఒక ఐబాల్ లేపాలను ఒక లిప్ మూవ్ చేయాలనో లేకపోతే వాయిస్లో ఏదో ఒక షివర్ రావాలనో అంటే ఒక స్టార్ పర్ఫామ్ చేయడానికి పడే తపన అనేది ఒక డైరెక్టర్కి మామూలు ఎనర్జీ రాదు డాలింగ్ నువ్వు నమ్ము నమ్మకపో నే కేవలం నేను ఈ సినిమా చేయడం నీ గురించి తప్ప ఇంకేం లేదు నీ మీద ప్రేమ తప్ప ఇంకేం లేదు ఈ కథ క్రియేట్ అవడం వచ్చు మాట్లాడడం వచ్చు ప్రేమ చెప్పాలంటే నీతో సినిమా చేస్తున్నప్పుడు నా దగ్గర కదలేదు నీకు వచ్చినప్పుడు ఊరికే జస్ట్ ఒక సో నువ్వు నమ్మి నా తర్వాత నాకు ఇచ్చిన ప్రతి క్షణం నాతో మాట్లాడుతూ నా ఎనర్జీ కానీ మన ఇద్దరు కూర్చున్నప్పుడు ఒక సీన్ చెప్పినప్పుడు నువ్వు ఇచ్చే తపన కానీ సీన్ గురించి పడే తపన కానీ ఈ వ్యక్తి కోసం ఏదైనా చేసే ఇచ్చిన బికాస్ సినిమానే మా ప్రపంచం ఆ సినిమాల్లో ఈ సినిమాని ఒక స్థాయి తీసుకెళ్ళడానికి వ్యక్తి ప్రయత్నిస్తున్నాడు అంటే ప్రతి ఒక్కరికి ఒక ఎనర్జీ వస్తుంది సెట్లో మొత్తం అందరికి శ్రీవల్లి చెప్పినట్టు శ్రీల చెప్పినట్టు లేదరు నా ట్రిస్ చెప్పినట్టు నా చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసేటాను ఈ హైలో అది మైత్రి మూవీ కేస్ అయినా మేము అందరైనా సరే ఈ ప్లాట్ఫామ్లో మమ్మందరినీ కూర్చోబెడతాడు ఆ హైట్లోనే మా అందరం చేయాల్సి వస్తుంది ఈ హైట్లోనే అందరం నేను కూడా అక్కడికి ఎక్కి హెవ్ వర్క్ చేయాలి ఏ ఆర్టిస్ట్ అయినా ప్రొడ్యూసర్స్ అయినా టెక్నీషియన్స్ అయినా ఆ హైట్లోకి వెళ్ళి వర్క్ చేయాలి మేము అందరం సో తన ఒక ప్లాట్ఫామ్ అంత హైలో క్రియేట్ చేస్తాడు కాబట్టి మీరు చూసారు కదా టీజర్లో ఉంటుంది తను ఎక్కడ నిలబడతాడు చూసారా అక్కడ మన తీసుకెళ్తాడు అక్కడ తీసుకెళ్లి అందరినీ కూర్చోబెడతాడు అక్కడ వర్క్ చేస్తాడు మా ఇద్దరు బాండింగ్ అనేది ఎక్స్చేంజ్ ఆఫ్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఎనర్జీ తనతో మాట్లాడుతున్నప్పుడు తన సీన్ చెప్తున్నప్పుడు నాకు ఇచ్చే ఎనర్జీ ఎప్పుడైనా ఒక సీను రావాల్సిన పోరాటం చేస్తాడు మీరందరూ అందరూ ఒక ఫైట్ కోసమో లేదా సీక్వెన్స్ కోసమో కాదు ఒక ఎక్స్ప్రెషన్ కోసం ఫైట్ చేస్తాడు తను ఒక చిన్న ఎక్స్ప్రెషన్